అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ డి కామేశ్వరి గారు రచించినటువంటి దుష్ట రక్షణ అనే కథ విందాం. Your honour, ఈ అమ్మాయి పేరు శృతి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ఊర్లో బతుకు తెరువు కోసం ఉద్యోగం చేసుకునే లక్షలాది మంది అమ్మాయిలలో ఒకరితి. పల్లెటూరులో పొలాలు అమ్ముకుని, ఇళ్ళు తాకట్టు పెట్టుకుని కాస్త మంచి చదువులు చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయన్న ఆశతో భవిష్యత్తు మీద ఆశ పెంచుకున్న ఒక దిగువ మధ్యతరగతి అమ్మాయి. ఇంజనీరింగ్ చదివింది. ఏడాదిగా చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాలు ఫలించక ఆఖరికి ఖాళీగా ఉండటం కంటే దొరికిన ఉద్యోగమే చేద్దామనుకుని ఒక కాల్ సెంటర్లో ఉద్యోగంలో చేరింది. కొద్దిపాటి జీతంతో ఆరు నెలల క్రితం ఊరికి దూరంగా కొత్తగా కడుతున్న అపార్ట్మెంట్స్లో అద్దె చవకని, ఆఫీస్కి దగ్గరని ఒక అపార్ట్మెంట్లో ఇంకొక అమ్మాయితో షేర్ చేసుకొని ఉంటోంది. కాల్ సెంటర్ ఉద్యోగం పనివేళలు మారుతూ ఉంటాయి. ఈ దుర్ఘటన జరిగిన రోజు మామూలు కంటే రెండు గంటల ఆలస్యంగా తనను రిలీవ్ చేయాల్సిన అమ్మాయి అత్యవసర పనిపడి ఆలస్యంగా రావటం వల్ల శృతి ఇల్లు చేరేసరికి రాత్రి తొమ్మిది దాటింది. శృతి ఉండే అపార్ట్మెంట్ సందుకింకా రోడ్డు పడలేదు, ఆటో కూడా వెళ్ళలేదు. అపార్ట్మెంట్ కట్టే రాళ్ళు, రప్పలు, ఇసుకతో రోడ్డంతా నిండి ఉంటుంది. రోజు మాదిరిగానే మెయిన్ రోడ్డు దగ్గర దిగి డబ్బు అవసరం ఉండడంతో ఏటీఎం దగ్గర డబ్బు డ్రా చేసుకుని బ్రెడ్, పాలు లాంటివేవో కొనుక్కుని సందులోకి తిరిగింది. అప్పటి వరకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేసు ప్రజెంట్ చేసి, your honour, ఇప్పుడు ఏం జరిగిందో ఆ రోజు నా క్లయింట్ని ప్రశ్నించి అడిగేందుకు పర్మిషన్ కోరుతున్నాను అన్నాడు ప్రాసిక్యూటర్ సదాశివం. పర్మిషన్ గ్రాంటెడ్ అంది మెజిస్ట్రేట్ విజయలక్ష్మి. శృతి బోన్లో నిల్చున్నాక, చూడమ్మా, ఆ రోజు రాత్రి జరిగిన సంఘటన వివరంగా చెప్పు ప్రాసిక్యూటర్ అన్నాడు. శృతి బెరుకుగా చూస్తూ, your honour, ఆ రాత్రి అసలే ఆలస్యమైందని గబగబా సామాను కొనుక్కుని ఇంటి దారి పట్టాను. సందు ముందు ఈ అబ్బాయిలిద్దరూ మోటార్ సైకిల్ మీద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నేను సందులో కాస్త దూరం వెళ్ళగానే వెనకాల నుంచి మోటార్ సైకిల్ చప్పుడు వినిపించి వెనుతిరిగి చూసేసరికి వాళ్ళిద్దరూ నా ముందు మోటార్ సైకిల్ అడ్డు పెట్టారు. చీకటి, ఆ సందులో ఎవ్వరూ లేరు. ఒక్క క్షణం భయపడ్డాను. ఏయ్ డబ్బు తీ అన్నాడు ఒకడు. నా దగ్గర రెండు వందలే ఉంది, తీసుకోండి అని బ్యాగులోంచి తీసిచ్చాను. మరోడు బ్యాగు లాగి డబ్బేం లేదని తేల్చుకుని, పదరా భలే బేరం దొరికింది, రెండు వందలు జేబులో కుక్కుకుని అన్నాడు. రెండోవాడు అప్పుడే ఏదో తట్టినట్టుగా, ఆగరా, డబ్బు ఎలాగూ లేదుగా, పద కాసేపు ఎంజాయ్ చేద్దాం అని నా చేయి పట్టుకుని లాగసాగాడు. రెండోవాడు మోటార్ సైకిల్ దిగి పక్కన పెట్టి ఇద్దరు నన్ను చీకట్లోకి లాగసాగారు.
నా ప్రాణాలు పోయినట్టుగా బెదిరిపోయాను. గట్టిగా అరవబోతుంటే నోరు మూసేశాడు. ఆ క్షణంలో నాకు అర్థమైంది, వాళ్ళిద్దరినీ ప్రతిఘటించే శక్తి నాకు లేదు. ఏదన్నా ఉపాయంతో తప్పించుకోవాలి అనిపించి గట్టిగా పెనుగులాడి నోటి మీద చేయి లాగి, ఆగండి, మీకేం కావాలో చెప్పండి, నన్ను వదలండి, మీకేం కావాలో చెప్తే ఇస్తాను. మాకేం కావాలో తెలియనంత చిన్నదానివా? కబుర్లొద్దు, నోరు మూసుకుని పద అన్నాడు హేళనగా. మీకు కావాల్సింది నేను ఇవ్వటానికి రెడీగా ఉండగా ఈ బలవంతం ఎందుకు? ముందు చెయ్యొదులు, నన్ను చెప్పనీయండి. ఇద్దరు మొహాలు చూసుకున్నారు. చీకట్లో వాళ్ల మొహాల హావభావాలు కనపడకపోయినా వాళ్ళు చేయి వదలటంతో వాళ్ళ ఆశ్చర్యం అర్థమైంది. మా ఇల్లు ఇక్కడే ఉంది, ఇంట్లో ఎవరు ఉండరు, నాతో ఉండే అమ్మాయి నైట్ షిఫ్ట్కి వెళ్ళిపోతుంది, పదండి అక్కడికి వెళ్దాం. ఈ రాళ్ళు రప్పలు చీకటి ఇదంతా ఎందుకు, ఇంటికెళ్ళి హాయిగా ఎంజాయ్ చేద్దాం. నేనే పిలుస్తుంటే రేపులెందుకు విలాసంగా నవ్వి అన్నాను. వాళ్ళిద్దరూ తెల్లబోయారు. ఏయ్, ఏమిటి గేమ్ ఆడుతున్నావా? నీ వెంట తీసుకెళ్ళి అక్కడ అందరినీ పిలిచి పట్టిద్దామనా? మేము అంత వెర్రి వెదవల్లా కనపడుతున్నామా? నీ ట్రిక్కులు మా దగ్గర కాదు. మళ్ళీ చేపట్టుకున్నాడు. ఒట్టు, నా మాట నమ్మండి, మీకు నా సంగతి తెలియదు కదా, అందుకే అలా అనుకుంటున్నారు. ఇలాంటివి నాకు అలవాటే. అబ్బాయిలు నా రూమ్కి వచ్చిపోతూ ఉంటారు, మీరు రావచ్చు. కానీ ఒక్క విషయం, గంటకి నా రేటు ఐదు వందలు. ఇద్దరు కదా, వెయ్యి ఇచ్చారంటే ఇద్దరూ రండి. చాలా మామూలుగా అలవాటున్న దానిలా అన్నాను. వెయ్యి రూపాయల? మా దగ్గర అంత డబ్బు లేదు. అయినా నువ్వు ఇలాంటి దానివని అనుకోలేదు, ఉద్యోగం చేస్తున్న అమ్మాయి అనుకున్నాం. ఎవరు కావాలని చేయరు, గతి లేక చేస్తారు. డబ్బుల కోసం కక్కుర్తి. అప్పులు చేసి ఇంజనీరింగ్ చదివా, బోడి పదిహేను వేల జీతం, ఇంటద్దె, ఊర్లో అమ్మకు పంపించాలి, అప్పు తీరాలి, నెల నెల అప్పులే. అందుకే ఈ కక్కుర్తి తప్పదు మరి, నమ్మకంగా అన్నాను. నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నట్టు ఎవరికీ తెలియదా అని అడిగాడు. తెలిసేటట్టు చేస్తారా ఎవరైనా? నా రూమ్మేట్ లేనప్పుడు, ఎవరన్నా నా మీద ఇంట్రెస్ట్ చూపించినప్పుడు పిలుస్తాను. ఎంతకీ వస్తారా లేదా చెప్పండి. మా దగ్గర అంత డబ్బు లేదు నసిగారు. సరే, ఆలస్యం అయిపోయింది, దక్కిందే దక్కుడు, పదండి తొందరగా. ఇందులో మోసం లేదుగా అనుమానంగా అన్నారు. ఎహె పదండి, మిమ్మల్ని బయటపడేస్తే నేను బయటపడతాగా. గప్చిప్గా నా వెంట రండి. నమ్మబలికి ఇద్దరూ సందేహిస్తూనే కదిలారు. ఇంటి దగ్గరికి రాగానే తాళం వేసి నెమ్మదిగా వచ్చేయండి లోపలికి అని సైగ చేసి పిలిచి, లోపలికి వచ్చాక ఉండండి, పక్కింట్లో పాల ప్యాకెట్ ఉంది, ముందు టీ తాగుదాం అంటూ చటుక్కున బయటికెళ్ళి తలుపు లాగేసి గొళ్ళెం పెట్టేశాను. తర్వాత ఇరుగు పొరుగును పిలిచి వాళ్ళ సలహా ప్రకారం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. శృతి చెప్పటం ఆపింది.
ప్రాసిక్యూటర్ లేచి నిల్చుని, your honour, నా క్లయింట్ సమయస్ఫూర్తి ఉపయోగించి జరగబోయే ఆపద నుంచి తప్పించుకుంది. వారిద్దరి వల్ల హాని జరగకపోయినా ఇలాంటివి పనులు చేసే ముందు అబ్బాయిలు కొన్నాళ్ళైనా భయపడతారన్న ఉద్దేశంతో తన పరువు పోయినా సరేనని పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇలాంటి జులాయిల ఆట కట్టించాలని తనతోటి అమ్మాయిలకు ధైర్యం ఇవ్వటానికి ముందుకొచ్చిన శృతిని అభినందిస్తున్నాను. ఈ దోషులకు శిక్ష విధించి ఇలాంటి అమ్మాయిలకు ధైర్యం ఇవ్వాలని కోర్టు వారిని కోరుతున్నాను. ప్రాసిక్యూషన్ వాదన ముగించారు. ఓకే, డిఫెన్స్ వారు తమ వాదనను వినిపించవచ్చు, పర్మిషన్ ఇస్తూ అన్నారు judge. Your honour, public prosecutor తన క్లయింట్ని చాలా తెలివిగా చక్కని కథ అల్లి నా క్లయింట్స్ని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చక్కగా చేశారు. Your honour, prosecution కథనం ప్రకారం చీకటి సందులో ఆమెను వెంబడించి బలాత్కారం చేయబోయారన్న ఆరోపణ చేశారు. ప్రాసిక్యూటర్ గారు ఏ ఆధారాలతో నా క్లయింట్స్ని దోషులుగా నిర్ణయించారో తెలియదు. వారిద్దరినీ దోషులుగా నిర్ణయించే ముందు వారిద్దరినీ విచారించేందుకు పర్మిషన్ ఇవ్వాలని కోర్టు వారిని కోరుతున్నాను అన్నాడు defence lawyer Viswanatham. Proceed, judge permission ఇచ్చారు. ఆ రాత్రి రాజు వెంకట్ అరెస్ట్ అయ్యాక మర్నాడు ఆదివారం అవటంతో సోమవారం మెజిస్ట్రేట్ ముందు కేసు హీరింగ్కి వచ్చింది. దానికి ముందు శనివారం రాత్రి లాయర్ గారు, మా కుర్ర వెధవలు తెలివి తక్కువ వెధవలు, మా పరువు బజార్న పడేసే దరిద్ర పని చేశారు. పోలీసు లాకప్లో ఉన్నారు, మీరే వాళ్ళని కాపాడాలి. నిజంగా ఏ తప్పు చేయలేదు, తొందరపడి తప్పు చేయబోయి దొరికిపోయారు, మీరే కాపాడాలి. వాళ్ళకి శిక్ష పడకుండా మీరే కాపాడాలి. మీరు కోరిన ఫీజు ఇచ్చుకుంటాం. ఇద్దరు తండ్రులు లాయర్ విశ్వనాథం ముందు చేతులు జోడించారు. విశ్వనాథం కేసులని తలకిందులు చేసే చాకచక్యంతో పాటు మనిషి మొహం చూసి వారి అంతస్తులను అంచనా వేసేసి ఫీజులు కడితే తెలివి సామర్థ్యం ఉందని ఆయన్ని తెలిసిన అందరూ అంటారు. నిజం దాచకుండా ప్రతి అక్షరము చెప్తే కేసు తీసుకునేంది లేనిది నేను చెప్తాను అన్నాడు దర్పంగా. అంతా విన్నాక ఇది ఏం పెద్ద భయపడాల్సిన కేసు కాదు, నేరం జరగలేదు, జరిగే ప్రయత్నం మాత్రమే జరిగింది. రాజు వెంకట్లతో మాట్లాడతాను, సోమవారం కోర్టుకు రండి, ముందు బెయిల్కు ప్రయత్నిస్తాను, బెయిల్ దొరుకుతుంది, నిశ్చింతగా ఉండండి అభయం ఇచ్చి పంపాడు. సోమవారం బెయిల్ దొరికి తర్వాత ఇరవై రోజులకి కేసు హీరింగ్ వచ్చింది. Your honour, నా క్లయింట్స్ రాజు వెంకట్లను విచారించేందుకు పర్మిషన్ కోర్టు వారిస్తే ఈ కేసులో నిజానిజాలు బయటకు వస్తాయి. Yes, you can proceed judge గారు అన్నారు. రాజు వెంకట్ బోన్లోకి రాగానే, రాజు వెంకట, రాత్రి మీ ఇద్దరు కలిసి శృతి అనే అమ్మాయిని ఆ చీకటి సందులో బలాత్కారం చేయబోయారన్నది మీ మీద అభియోగం. అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో మీరు జడ్జి గారి ముందు చెప్పండి. రాత్రి తొమ్మిది గంటల వేళ ఆ సందులో మీరు ఎందుకున్నారు? అన్నీ వివరంగా చెప్పండి.
మేమిద్దరం అక్కడ కార్లు రిపేర్ చేసే మోటార్ గ్యారేజ్లో పనిచేస్తాం. షాప్ కట్టేశాక ఇద్దరం అక్కడ కూల్ డ్రింక్ షాప్ దగ్గర కూల్ డ్రింక్ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నాం. అప్పుడు ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఏటీఎంలో డబ్బు తీసుకుని షాపులో సామాను కొనుక్కొని వస్తూ మమ్మల్ని ఇద్దరిని చూసి ఆగింది. అదోలా చూసి నవ్వుతూ, ఏం చేస్తున్నారు? మా ఇల్లు ఈ సందులోనే ఉంది, వస్తారా ఇంటికి అంది కన్ను గీటి. డబ్బులున్నాయా అంటూ నవ్వుతూ అడిగింది. అబద్ధం, అబద్ధం, అబద్ధం చెప్తున్నారు your honour, శృతి లేచి అరిచింది వివర్ణమైనటువంటి ముఖంతో. Order, order. చూడమ్మా, నువ్వేం చెప్పినా ఇక్కడి నుంచి చెప్పాలి, అలా అరవకూడదు. ముందు కూర్చో, నీకు అవకాశం సాక్ష్యం అడిగినప్పుడు మాట్లాడాలి, ముందు కూర్చో నువ్వు అంది జడ్జి. శృతి నిస్సహాయంగా లాయరు వంక చూసింది. ఆయన సంజ్ఞ చేసి కూర్చో అన్నట్టుగా చెప్పాడు. తర్వాత ఏం జరిగింది? లాయరు ప్రశ్న. ముందా అమ్మాయి ఏమంటుందో మాకు అర్థం కాలేదు, ఆశ్చర్యంగా చూశాం. ఏమిటి అర్థం కాలేదా? ఇంటికి వెళ్దాం రండి రండి అంది వయ్యారాలు పోతూ. ఎందుకు మీ ఇంటికి ఎందుకు రావటం? వెర్రి వెదవల్లా అడిగాం. ఏయ్ నాటకాలొద్దు, నేనెందుకు పిలుస్తున్నానో తెలియనట్టు నటించకండి. పాపం పాలు తాగే పసిపాపలు, చేత్తో బుగ్గ పిండింది అని రాజు అన్నాడు. Objection your honour, defence lawyer కథ కల్పించి నటింపజేస్తున్నారు. ఆ అమ్మాయి పిలిస్తే తనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎందుకు అరెస్ట్ చేస్తుంది? ప్రాసిక్యూటర్ అడ్డు తగిలాడు. Objection over ruled. ముందు డిఫెన్స్ వాదన పూర్తి కానివ్వండి, క్రాస్ ఎగ్జామిన్లో మీ ప్రశ్నలు అడగచ్చు, జడ్జి వారించింది. అప్పుడేం చేశారిద్దరు? లాయర్ మళ్ళీ ప్రశ్నలు మొదలుపెట్టాడు. అప్పటికే మాకు ఈ అమ్మాయి అలాంటి రకం అని అర్థమైపోయింది అప్పుడే. రూము లాంటివి కొత్త సార్, ఒకసారి వెళ్ళి చూద్దామా అనిపించినా భయం వేసి ఆగిపోయాం. ఏమిటి రారా, మీరు భలే బేరం తగిలింది నాకు అని విసుక్కుని ఆ అమ్మాయి వెళ్ళటానికి సందులోకి తిరిగింది. పదరా పిలుస్తోంది, ఊరికే సరదాగా వెళ్ళి చూద్దాం అన్నాడు రాజు. ఇద్దరం మోటార్ సైకిల్ ఎక్కి అమ్మాయి వెనక పోనిచ్చాం. ఆ అమ్మాయి వెనక్కి తిరిగి నవ్వి, గుడ్ వస్తున్నారన్నమాట, ఏయ్ జరుగు అంటూ రాజును కాస్త ముందుకు తోసి మోటార్ సైకిల్ ఎక్కింది. ఇంటికి వెళ్ళాక లోపలికి వెళ్దాం అందరం వెళ్ళాం. ఇదిగో నా రేటు మనిషికి ఐదు వందలు తెలుసా, డబ్బులున్నాయా అంది. ఇద్దరం మొహాలు చూసుకున్నాం. లేవు, నెలాఖరు, ఒక రెండు వందలు ఉంటుంది. ఇద్దరం కలిసి అన్నాం. దాంతో మొహం మాడిపోయింది. ఏ లేవండే, భలే బేరం, పోండి అవతలకి అని కసిరింది. తర్వాత మా చేతుల్లో పర్సులు లాక్కుని ఉన్న డబ్బంతా తీసేసుకుంది. మేం గట్టిగా ఆమె చేతులోంచి పర్సు లాక్కోబోయాం. అరుస్తూ, ఏయ్ నోరు మూసుకుని అవతలకు బాండి అంది. మేము ఊరుకోలేదు. ఆమె చేతిలో డబ్బు లాక్కోబోయాం కోపంగా. ఇద్దరం పెనుగులాడాం. దాంతో అమ్మాయి కోపమొచ్చి మమ్మల్ని ఒక్క తోపు తోసి బయటకు పరిగెత్తి తలుపు గడియబెట్టి గట్టిగా అరిచి అందరినీ పిలిచింది. అందరూ వచ్చి ఆ అమ్మాయి మాటలు నమ్మి పోలీసులు పిలిచారు. రాజు వెంకట్ కథనం ముగించారు.
Your honour, ఇది అసలు జరిగిన సంగతి. తను అనుకున్నట్టుగా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోగానే ఉన్న డబ్బంతా వాళ్ళు వదలకపోయేసరికి కోపంతో వాళ్ళని కట్టుక తల్లి పోలీసులకు పట్టించింది. Your honour, ఈ రోజుల్లో అమ్మాయిలు తమ షోకులకి, షికార్లకి, సరదాలకి ఎక్స్ట్రా మనీ, ఈజీ మనీ సంపాదనకు అబ్బాయిలకి ఎరవేస్తున్నారు. తల్లిదండ్రులకు ఉద్యోగాల పేరుతో దూరంగా ఉంటూ ఇలాంటి చిల్లర పనులు చేస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. Objection your honour, defence lawyer అమ్మాయిలను గురించి చాలా అవమానకరమైన అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. నా క్లయింట్ మర్యాద గల మధ్యతరగతి అమ్మాయి. ఆ అమ్మాయి మొహం చూడండి, ఎంత అవమానంతో సిగ్గుతో చితికిపోయిందో. శృతి ఎర్రబడిన మొహంతో కళ్ళు తుడుచుకోవడం చూపిస్తూ అన్నాడు. శృతి తలదించుకుంది. నా క్లయింట్ అలాంటి అమ్మాయి అయితే గప్చిప్గా ఊరుకునేది కానీ ఇలా పబ్లిక్గా కోర్టుకెక్కి నిలబడేది కాదు. డిఫెన్స్ లాయర్ గారు తమ క్లయింట్స్ని రక్షించుకోవటానికి చేసిన ప్రయత్నం ఇది అని గట్టిగా వాదించాడు ప్రాసిక్యూటర్. Your honour, నా క్లయింట్స్ ఆ అమ్మాయిని బలాత్కారం ప్రయత్నం చేశారు అంటానికి సాక్ష్యాలుంటే చూపాలి. కేవలం ఇరుగు పొరుగు ఆ అబ్బాయిలిద్దరూ గదిలో ఉండగా మాత్రం చూశారు. రాజు వెంకట్ తమంతట తాము వెళ్ళారా, ఆ అమ్మాయి పిలిస్తే వెళ్ళారా, ప్రాసిక్యూటర్ గారు చెప్పినట్టు ఆ అమ్మాయి తెలివిగా ట్రాప్ చేసి తీసుకెళ్ళిందా అని చెప్పటానికి ఏ సాక్ష్యమూ లేదు. అలాంటప్పుడు నా క్లయింట్స్ని దోషులుగా ఎలా చిత్రీకరిస్తారు? కేవలం ఆ అమ్మాయి మాట మీద నేరం ఎలా నిరూపిస్తారు your honour? నిలదీశాడు defence lawyer. Court lunch break తర్వాత విచారణ చేపడుతుంది. ఈలోగా ప్రాసిక్యూటర్ వారి తరపున ఎవరైనా సాక్ష్యాధారాలు చూపే ప్రయత్నం చేయగలరు ఏమైనా. Court is adjourned. Judge lunch break వెళ్ళిపోయింది. శృతి దిగులుగా నిస్సహాయంగా తన లాయర్ వంక చూసింది. ఏం చేద్దాం సార్? సాక్ష్యం ఎక్కడి నుంచి తేవాలి? సాక్ష్యం చూపించకపోతే కేసు కొట్టేస్తారా? దిగులుగా అంది. ఇవన్నీ అలవాటైన ప్రాసిక్యూటర్ చూద్దాం, జడ్జిమెంట్కి ఇంకా టైం ఉంది, ఆలోచిస్తాను అంటూ లంచ్కు వెళ్ళిపోయాడు. ఇక జడ్జి ఛాంబర్లో లంచ్ చేస్తూ ఉండగా బెదురుగా చూస్తూ లోపలికి వచ్చిన శృతిని చూసి, ఇక్కడేం చేస్తున్నావు? లోపలికి ఎలా వచ్చావు? ఏం కావాలి నీకు? కాస్త దురుసుగానే అంది. మేడం, నేను నిజమే చెప్తున్నాను మేడం. ఈరోజు నేను అన్నదంతా నిజం. ఆ రోజు వాళ్ళిద్దరూ కూడా నా మీద బలప్రయోగం చేయబోయారు. అదృష్టం బాగుండి ఆ క్షణంలో తెలివిగా వాళ్ళను పక్కదారి పట్టించి తీసుకెళ్ళాను. దేవుడు సాక్ష్యంగా నిజం చెప్తున్నాను, నన్ను నమ్మండి అమాయకంగా అంది. నువ్వు ఇలా నా దగ్గరకు వచ్చి మాట్లాడకూడదు. ఏం చెప్పాలన్నా కోర్టులో చెప్పాలి. ఇలా రావటం, నాతో మాట్లాడటం నీ కేసుకి మైనస్ పాయింట్ అవ్వగలదు. వెంటనే వెళ్ళు. అసలు నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు? లంచ్ తర్వాత కేసు మళ్ళీ మొదలైంది. ఇరువురి క్రాస్ ఎగ్జామిన్లు, లాయర్ వాదనలు పూర్తయ్యాయి. ప్రాసిక్యూషన్ తగిన సాక్ష్యాధారాలు చూపలేకపోవటం వల్ల కేవలం వాది నోటి మాట సాక్ష్యం తప్ప వేరే ఆధారాలు ప్రతివాదులను దోషులుగా ఈ కేసులో చూపించలేకపోయినందువల్ల నేరం జరగలేదు. కేవలం నేర ప్రయత్నం జరిగినందువల్ల రాజు వెంకట్లకి కోర్టు మొదటి తప్పుగా వారికి తీవ్రమైన వార్నింగ్గా అభ్యంతరం తెలుపుతూ మొదటి తప్పుకు క్షమించి కేసు కొట్టివేయడం జరిగింది. కానీ న్యాయస్థానం వారి చర్యను అభ్యంతరకరమైన చర్యగా పరిగణిస్తూ వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తూ, ఒక జడ్జిగా న్యాయస్థానంలో కూర్చున్న ఒక స్త్రీగా ఇలాంటి యువతికి ఒక విన్నపం. మీలాగా బతుకు తెరువుకి ఇల్లు వదిలి బయటకొచ్చే ఆడపిల్లలను వారి బతుకు బతకనివ్వండి. వారిని గౌరవించటం నేర్చుకోండి. వారు తలెత్తుకుని ధైర్యంగా బతికే పరిస్థితులు కల్పించండి. మీరు ఆవేశంలో అనాలోచితంగా చేసే కొన్ని దుష్కృత్యాలు ఆడపిల్లల జీవితాలని నాశనం చేస్తాయి. మీ తోటి సోదరికి ఇదే జరిగితే మీరు ఎలా బాధపడతారన్నది ఒక్క నిమిషం ఆలోచిస్తే భవిష్యత్తులో ఇలాంటి పనులు చేసే ముందు క్షణం ఆలోచించండి. ఇది కోర్టు తరపున ఈనాటి యువతకి ఒక విన్నపం అనుకోండి, హెచ్చరిక అనుకోండి. జడ్జి కేసు మూసేసి లేచి నిల్చుంది. రాజు వెంకట్లు తలలు దించుకున్నారు. స్మృతి నిస్పృహగా, శృతి నిరాశగా బోన్ నుంచి కిందకి దిగింది. ఇక మేడం, నేను ఇలా రావటం తప్పే. నేను ఒక జడ్జి గారింటికి రాలేదు మేడం. మీలాంటి ఉన్నత స్థానంలో ఉండి న్యాయాన్యాయాలు విచారించే అధికారం చేతిలో ఉండి కూడా అబద్ధాన్ని అన్యాయాల్ని ప్రోత్సహించే తీర్పు ఇవ్వటం నిజంగా నాకు చాలా మనస్తాపం కలిగించింది. అలాంటి పరిస్థితిలో చిక్కుకున్న స్త్రీలు సాక్ష్యాలు ఆధారాలు ఎలా చూపిస్తారు? అందరూ చూస్తుండగా ఇలాంటి పనులు చేస్తారా ఎవరన్నా? ఆ పరిస్థితిలో సాక్ష్యం చెప్పడానికి ఎవరుంటారు మేడం? ఏ ఆడపిల్ల అబద్ధంగా తన మీద అత్యాచారం జరిగిందనో జరగబోయిందనో పోలీస్ కంప్లైంట్ ఇస్తుందా? ఒక స్త్రీ అలా కంప్లైంట్ ఇచ్చిందంటే అప్పటికే అవమానం సహించి తలెత్తుకోలేని స్థితిలో ఉండి కూడా ధైర్యంగా నిలబడింది అంటే తనలా కొందరు అమ్మాయిలకైనా ధైర్యం ఇచ్చి ఇలాంటి సంఘటన జరిగినప్పుడు దోషులను పట్టివ్వటం మీ కర్తవ్యం అని చెప్పటానికే. చూడమ్మా శృతి, నీ ఆవేశం ఆవేదన నాకు అర్థమైంది. నాకున్న పరిధిలో న్యాయస్థానంలో కూర్చున్నప్పుడు కొన్ని నిబంధనలు న్యాయసూత్రాలు తప్పక పాటించాలి. సాక్ష్యాధారాలు చూపలేని కేసులకు సరైన తీర్పు వెలువడదు. మన న్యాయదేవత కళ్లకు గంతలు కట్టుకుంది. కళ్ళే కాదు చెవులు కూడా మూసుకుంది. కేవలం సాక్ష్యం లేనప్పుడు ఒక స్త్రీగా నేను నిన్ను నమ్ముతాను. నువ్వు చెప్పింది నిజమని నాకు తెలుసు. కానీ నా పరిధిలో న్యాయసూత్రాలు చట్టంలో నేను బందీని. చూడమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మన న్యాయసూత్రాలు చట్టాలు తిరగరాస్తే తప్ప దుష్ట శిక్షణ జరగడం కష్టం. శిష్ట రక్షణ దుష్ట శిక్షణ అర్థాలు మారిపోయి దుష్ట రక్షణగా జరిగిపోతోంది. మనమందరం పోరాడాల్సింది మన చట్టాలు సవరించి న్యాయసూత్రాలు తిరగరాసి స్త్రీకి రక్షణ కల్పించే అంశాలు చేర్చాల్సి ఉంటుంది. అంతవరకు న్యాయస్థానం న్యాయస్థానాలను తప్పుపడితే ఫలితం ఉండదు. అలాంటి మంచి రోజు రావాలని ఒక స్త్రీగా నేను కూడా కోరుకుంటున్నాను. శృతి భుజం తట్టి ఓదార్పుగా అంది జడ్జి జయలక్ష్మి. అదండి మరి కథ. కామేశ్వరి గారు రాసినటువంటి ఒక అద్భుతమైన కథ. అలాగే ఫైనల్గా ఆమె ఇచ్చిన ఆ వివరణ బాగుంది. Thank you, thank you very much.